People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫిజిక్స్ చూసి పెళ్లిళ్లు, కెమిస్ట్రీ బాగోలేదని విడాకులు తీసుకుంటున్నారు. వెంకయ్య నాయుడు కీలక వ్యాఖ్యలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు విడుదలైన నోటిఫికేషన్, నామినేషన్లు ప్రారంభం. జస్టిస్ యశ్వంత్ వర్మకు షాక్, పిటిషన్ను తిరస్కరించిన సుప్రీంకోర్టు. బఫూన్ బెదిరింపులు, డొనాల్డ్ ట్రంప్పై అసదుద్దీన్ ఓవైసీ ఫైర్. ఎస్‌ఐఆర్‌కు వ్యతిరేకంగా ఇండియా కూటమి నిరసన, పాల్గొన్న సోనియాగాంధీ. భారతీయ వివాహ వ్యవస్థలో వస్తున్న మార్పులపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. మన కుటుంబ వివాహ వ్యవస్థ చూసే ప్రపంచ దేశాలు గౌరవిస్తాయని తెలిపారు. కానీ నేడు వివాహ వ్యవస్థపై నమ్మకం పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఫిజిక్స్ చూసి పెళ్లిళ్లు చేసుకుంటున్నారు, కెమిస్ట్రీ బాగోలేదని విడాకులు తీసుకుంటున్నారని తెలిపారు. 56 ఏళ్లుగా బీజేపీకి సేవలందిస్తున్న సీనియర్ కార్యకర్త వల్లూరు శ్రీమన్నారాయణ అభినందన సభను విజయవాడలో నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ ఏ పనైనా ఇష్టపడి చేస్తే కష్టం అనేది ఉండదని తెలిపారు. రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలని వెంకయ్యనాయుడు సూచించారు. నేటి రాజకీయ పరిస్థితుల్లో ఎవరు ఏ పార్టీకి చెందినవారో స్పష్టంగా తెలియని స్థితి ఉందని వ్యాఖ్యానించారు. పార్టీ మారే నాయకుల పరిస్థితి బస్సుల రాకపోకల్లాగా మారిపోయిందని విమర్శించారు. గతంలో నాయకులు ఒక పార్టీ విడిచి మరో పార్టీలోకి చేరడానికి సిద్ధాంతాలు, కారణాలు ఉండేవని, ఇప్పుడు డైపర్లు మార్చినంత సులువుగా పార్టీలు మారుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఇది రాజకీయాలకు తగదని వ్యాఖ్యానించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. సెప్టెంబర్ 9న ఎలక్షన్ నిర్వహించనున్నట్లు తెలిపింది. నామినేషన్లు గురువారం నుంచి ప్రారంభమవుతాయని వెల్లడించింది. 21వ తేదీ వరకు నామపత్రాలు స్వీకరిస్తామని తెలిపింది. ఈ నెల 22న నామినేషన్లను పరిశీలిస్తామని చెప్పింది. నామినేషన్ల ఉపసంహరణకు ఆగస్టు 25 వరకు గడువు ఇచ్చింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ జూలై 21న తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఆయన పదవీ కాలం 2027 ఆగస్టు వరకు ఉన్నప్పటికీ ఆరోగ్య కారణాల దృష్ట్యా పదవి నుంచి తప్పుకున్నట్లు వెల్లడించారు.
ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికలకు రాజ్యసభ సెక్రటరీ జనరల్ రిటర్నింగ్ అధికారిగా, మరో ఇద్దరు అధికారులు ఆయనకు సహాయకులుగా ఉంటారని ఎన్నికల సంఘం తెలిపింది. ఇక ఈ ఎన్నికలో రాజ్యసభ, లోక్సభకు చెందిన సభ్యులు ఓటర్లుగా ఉంటారని పేర్కొంది. రాజ్యసభకు నామినేట్ అయిన వారు కూడా ఓటు వేయవచ్చునని తెలిపింది. రాజ్యసభలో 233 మంది ఎన్నికైన సభ్యులు, 12 మంది నామినేటెడ్ సభ్యులు ఉండగా లోక్సభలో 543 మంది, మొత్తం 788 మంది ఓటర్లు. ప్రస్తుతం రాజ్యసభలో 5, లోక్సభలో ఒక స్థానం ఖాళీగా ఉంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలో 782 మంది ఓట్లు వేయనున్నారు. అందరూ ఓట్లు వేస్తే గెలిచే అభ్యర్థికి 391 ఓట్లు అవసరమవుతాయి. జస్టిస్ యశ్వంత్ వర్మకు సర్వోన్నత న్యాయస్థానం షాక్ ఇచ్చింది. ఆయన దాఖలు చేసిన పిటిషన్ను గురువారం తిరస్కరించింది. త్రిసభ్య విచారణ కమిటీ దర్యాప్తు నివేదికను సవాల్ చేసిన జస్టిస్ యశ్వంత్ వర్మ సవాల్ చేశారు. ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరికిన ఘటనలో జస్టిస్ వర్మపై ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. అంతర్గత విచారణ కోసం ముగ్గురు హైకోర్టు జడ్జీలతో గతంలో కమిటీని ఏర్పాటు చేశారు. జస్టిస్ వర్మ నివాసంలో నోట్ల కట్టలు దొరికింది వాస్తవమేనని త్రిసభ్య కమిటీ తేల్చి ఈ మేరకు సుప్రీంకోర్టుకు నివేదిక అందించింది. అయితే కమిటీ సభ్యుల నివేదికను ఆయన సవాల్ చేశారు. పిటిషన్ను తిరస్కరించిన కోర్టు జస్టిస్ వర్మ ప్రవర్తన విశ్వాసాన్ని కలిగించదని, ఆయన పిటిషన్ను విచారణకు పరిగణనలోకి తీసుకోకూడదని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసులో అప్పటి సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పంపిన లేఖ రాజ్యాంగ విరుద్ధం కాదని సర్వోన్నత న్యాయస్థానం అంగీకరించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు వచ్చిన సమయంలో పెద్ద మొత్తంలో కాలిపోయిన నోట్ల కట్టలు, సగం కాలిన నోట్లు కనిపించాయి. ఈ ఘటన తర్వాత జస్టిస్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలని సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. అంతర్గత దర్యాప్తు కోసం ఆదేశించింది. అయితే విచారణ కోసం కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఓ స్టోర్ రూమ్లో నోట్ల కట్టలు ఉన్నాయని, అది న్యాయమూర్తి నివాసంలో భాగమేనని తేల్చింది. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన కమిటీ బదిలీకి మించిన చర్యలు తీసుకోవాలని కోరింది. త్రిసభ్య కమిటీ చెల్లుబాటును సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు తిరస్కరించింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ నుంచి తమ దేశానికి వచ్చే దిగుమతులపై అదనంగా మరో 25% సుంకాలు విధించడంపై ఏఐఎంఐసీ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ చేష్టలు ముఖ్య స్థానంలో ఉన్న బఫూన్ బెదిరింపుల్లా ఉన్నాయని ఎద్దేవా చేశారు. భారత ఎగుమతులపై ట్రంప్ ఇప్పటికే 25% సుంకాలను అమలు చేస్తున్నారని, ఇప్పుడు అదనంగా మరో 25% సుంకాలు విధించడంతో మొత్తం టారిఫ్ 50% చేరిందని అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. ఇది భారతదేశంలోని ఎగుమతిదారులకు, చిరు వ్యాపారులకు, వాటిలో పనిచేసే ఉద్యోగులకు ప్రమాదకరమని వ్యాఖ్యానించారు. ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యం ఎలా జరుగుతుందో అర్థం చేసుకోకుండా ట్రంప్ అనుసరిస్తున్న వైఖరి దౌత్యం అనిపించుకోదని విమర్శించారు. అదేవిధంగా భారత ప్రభుత్వంపై కూడా అసదుద్దీన్ విమర్శలు గుప్పించారు. ట్రంప్ ఇంత భారీగా సుంకాలు విధిస్తున్నప్పటికీ ప్రభుత్వం కానీ, ప్రధాని మోదీ కానీ ఎందుకు మౌనంగా ఉంటున్నారని ఆయన ప్రశ్నించారు. అయితే ట్రంప్ తీరును ప్రధాని మోదీ ఇప్పటికే ఖండించారు. టారిఫ్ల విషయంలో ట్రంప్తో రాజీ పడే ప్రసక్తే లేదని వ్యాఖ్యానించారు. కాగా రష్యా నుంచి భారత్ ఆయిల్ కొనుగోలు ఆపడం లేదని కోపంతో ట్రంప్ భారత వస్తువులపై సుంకాలను అదనంగా 25% పెంచారు. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాను సవరించడాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్ ఆవరణలో ప్రతిపక్ష ఇండియా కూటమి ఆందోళనకు దిగింది. ఓటర్ల జాబితాను సవరించి ఇటీవల ఎన్నికల సంఘం విడుదల చేసిన ముసాయిదా జాబితాలో లక్షల మంది ఓట్లు గల్లంతయ్యాయని వారు మండిపడ్డారు. ఈ ఆందోళనలో కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ సోనియాగాంధీ కూడా పాల్గొన్నారు. ముసాయిదా ఓటర్ల జాబితాకు వ్యతిరేకంగా ప్రతిపక్ష ఎంపీలు నినాదాలు చేశారు. అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వలస కూలీలను అరెస్టు చేయడంపై కూడా విపక్ష ఎంపీలు మండిపడుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఈ విషయంలో తన ముఖ్యమంత్రులను నియంత్రించాలని చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.